ఎన్డీఏ కూటమి పరిపాలన పట్ల ప్రజల్లో నిరాశ నిస్పృహ కొనసాగుతుందని సిపిఐ రాష్ట్ర సహ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు తెలిపారు. కొత్తపేటలోని సీపీఐ కార్యాలయంలో మంగళవారం జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఉచిత ఇసుక విధానం ఇంకా గాడిలో పడలేదని ఈ సందర్భంగా తెలిపారు. పాలకులు మరింత అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, నగర కార్యదర్శి మాల్యాద్రి పాల్గొన్నారు.
ఉన్న పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ప్రజల్లో ఎక్కడో కొంత నిరుత్సాహం, సంతృప్తి లేని పరిస్థితి. గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత కూడా ఇంకా ఇసుక కష్టాలు తీరలేదు. ముఖ్యమంత్రి ఇసుకని ఉచితంగా ట్రాక్టర్ పెట్టి కూడా తోలుకోవచ్చు అని చెప్పిన ఏదో లోపం కింద కొనుగోలుదారుడికి అందుబాటులో లేదనే ఆవేదన ఉంది. ఇది సరిచేయడానికి పదే పదే రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇంకా ఆ ప్రయత్నాలు పూర్తి సత్ఫలితాలు రాలేదు. భవన నిర్మాణ కార్మికుల్లో కానీ, ఇళ్లు నిర్మించుకునే వారిలో కానీ ఆ ఇబ్బంది కనపడుతుంది. అలాగే నిన్న గవర్నమెంట్ వ్యవసాయ బడ్జెట్, మామూలు బడ్జెట్ రెండు ప్రవేశపెట్టే సందర్భంలో సూపర్ సిక్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ అమలు జరుపుతాం. ఇప్పటికి రెండు జరిపాం, మిగిలిన నాలుగు కూడా డేట్లు పెట్టబోతాం త్వరలో అని చెప్పారు. అంటే ఆర్థిక వ్యవస్థ, అడ్మినిస్ట్రేషను, పోలీసు యంత్రాంగము, సచివాలయం నుండి గ్రామ పంచాయతీ దాకా వ్యవస్థలన్నీ సాధారణ పరిస్థితుల్లో పనిచేయలేని ఒక డొల్ల పరిస్థితి గత ఐదేళ్ల కారణంగా ఏర్పడింది.
వీటన్నిటిని సరి చేసుకుంటూ ఆర్థిక వ్యవస్థను నిలబెట్టుకుంటూ మేము ముందుకు పోతున్నామని గవర్నమెంట్ చెప్తుంది. కానీ కింద విద్యార్థులకు ఇస్తామన్న ఆ అమౌంట్ జనవరిలో వేస్తామంటున్నారు. రైతులకి ఇస్తామన్న ఇరవై వేల సాయాన్ని మార్చిలో వేస్తామంటున్నారు. కానీ ఇప్పటికైతే అవి అమల్లో జనానికి లభ్యత చేకూరలే.